ప్రేయర్కి అయితే బయలుదేరేస్తాము, వెళ్తున్నాము. మా చెల్లెలు అయితే తల కూడా తుడుచుకోవడానికి వదలలేదన్నమాట. తలస్నానం చేసినాను అంటే టెన్షన్ పెట్టేస్తుంది అనమాట. చూడండి,
టెన్షన్ ఏం లేదు, ఈమె మరీ స్లో మా ఇంట్లో అయితే.
రెడీ అవ్వడంలో అదొక్కటే స్లో, ఇంకేం లేదు.
అవును, స్లో. నేనైతే రెడీ అయిపోతాను, ఏమైతే లేట్. బండ్లో అయితే రాలేమని వర్షం పడతా ఉంటుందని ఆటో అయితే కొర్లగుంటకి అయితే ఎంటర్ అయిపోయాము.
అదనమాట. స్లో అనేసి అంటా ఉంది. హడావిడి హడావిడిగా రెడీ అవ్వలేము కదా. జనరల్గా లేడీస్ రెడీ అవ్వడమే కొంచెం లేటు. నేనైతే ఇంకా కొంచెం లేట్ అనమాట. టైం ఎక్కువ తీసుకుంటాను. అందులో ఇవాళ అయితే శారీ కట్టుకున్నాను, కొంచెం టైం ఎక్కువ అవుతుంది కదా. డైలీ శారీ కట్టుకుంటే మనకు అంత ఇబ్బంది ఉండదు. ఎప్పుడో ఒకసారి కట్టడం వల్ల కొంచెం ఇబ్బంది అనమాట. అదనమాట. కొర్లగుంటకి అయితే వచ్చేస్తాం మా అక్క వాళ్ళ ఇంటికి అయితే. పూలు అక్క వాళ్ళ చెట్లు, అక్క వాళ్ళ చెట్ల పూలు అనమాట. ఇది వచ్చేసి మా అక్కకి పార్లర్ ఉంది కదా, ఆ పార్లర్లో ఒక బౌల్లో వేసి పెట్టినామంటే స్మెల్ కూడా బాగుంటుంది.
పూలు ఆ శారీ ఒకే కలర్, సూపర్ కదా, బాగుంది.
బాగుందా? పూలు చాలా బాగుంది కదా. నీ కూడా ఎడుతుకో,
ప్రేయర్కి అయితే వచ్చాము ఇంకా, అందుకని ఈ లోపల ఒక చిన్న వీడియో తీసుకుందామని ఈమె.
మన ఫాలోవర్స్ పెడదామని.
బాయ్ చెప్పే, బాయ్ చెప్పే, బాయ్.
బాయ్.